చెత్తతో చట్నీయా బాబోయ్ మాకొద్దు అని అనుకోకండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా చూడడానికి. నోరు ఊరుతుందా? చెత్త అని చెప్పి సొరకాయ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి మీకే తెలుస్తుంది. సొరకాయని మనం ఎప్పుడైనా పొట్టు తీసేసి కూరల్లో సాంబార్లో వేసుకుంటాం కదా, అయితే ఆ పొట్టుని డస్ట్బిన్లో పడేస్తాం. అంటే ఆ పొట్టు చెత్త అన్నట్టు, వేస్ట్ అన్నట్టు. ఇప్పుడు ఆ చెత్తతో ఆ వేస్ట్తో చట్నీ చేస్తాను, చాలా చాలా బాగుంటుంది. లేతగా ఉంది సొరకాయ. అయితే ఈ సొరకాయ చట్నీకి సొరకాయ పొట్టుని పీల్నే కాకుండా పైన సన్నగా ఉంది కదా, ఆ సన్నగా ఉన్న దాన్ని కూడా చట్నీ చేయడానికి యూజ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మా అమ్మని ప్రతిసారి సొరకాయ తెచ్చినప్పుడల్లా చట్నీ చేయమని అంటాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చెత్తతో వేస్ట్తో చట్నీ. సొరకాయ పైన సన్నగా ఉంది కదా, ఆ సన్నగా ఉన్న భాగాన్ని కూడా కట్ చేసి ముక్కలు చేసుకొని కడాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఈ ముక్కల్ని వేయించాను. అవి కొంచెం మగ్గాక సొరకాయ పీల్ ఉంది కదా, దాన్ని ముక్కలు కట్ చేసి కొంచెం మందంగా తీసాను. ఆ పీల్ని తీసి వాటిని కూడా ఈ కడాయిలో వేసి కాసేపు వేయించాలి. ఇంకా అందులో కాస్త ఉప్పు వేసామనుకోండి, ఇంకా తొందరగా మగ్గిపోతాయి. ఈ చట్నీ రెసిపీ చాలా చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా తొందరగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నామనుకో <laughs> ఎంత బాగుంటుందో. ఇవి కొంచెం వేగాక మిక్సీ జార్లో వేసుకున్నాను. చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోవాలి, లేదంటే మిక్సీ ఖరాబ్ అయిపోతుంది. దీంట్లో ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది.
నాకైతే ఆ ఫ్లేవర్ చాలా ఇష్టం.
ఇంకా కొద్దిగా కారం తెలిసేలానే పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి అస్సాంలో పచ్చిమిర్చి, అందుకే ఇలా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. ఈ పచ్చిమిర్చిని డైరెక్ట్గా కాకుండా నూనెలో వేయించి వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి నూనెలో వేయించుతున్నప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇదేమో చింతపండు కొంచెం వేసుకోండి చింతపండు. తర్వాత చట్నీ కోసం తాలింపు చేసుకోండి. తాలింపులో ఏమేస్తారో తెలుసు కదా, మినప్పప్పు, ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. అయితే నేను కొంచెం తాలింపుని కూడా చట్నీలో వేస్తాను, అది మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తాను, మంచి స్మెల్ రావాలని. ఇంకా గ్రైండ్ చేశాక ఇలా ఉంది అపీరెన్స్. ఇంకా ఈ గ్రైండ్ చేసిన ఈ చట్నీని తాలింపులో వేసి కలుపుకోవడమే. చాలా చాలా సింపుల్ ప్రాసెస్. నేను చెప్పడం మర్చిపోయాను, పసుపు కూడా వేసుకోవాలి తాలింపులో. యాక్చువల్గా నా ఛానల్లో వంటల వీడియోస్ పెట్టాలని నాకు అస్సలు అస్సలు ఇష్టం లేదు.
కానీ ఈ మధ్య టైం ఓపిక లేవని చెప్పి బయట ఫుడ్ బాగా ఎక్కువ తింటున్నారు కదా,
ఇంట్లోనే సింపుల్గా ఇలాంటి టేస్టీ ఫుడ్ని చేసుకొని
హెల్తీగా ఉండాలని ఇలాంటి సింపుల్ foodrecipes పెడుతుంటాను. టు బీ హానెస్ట్ <laughs> వ్యూస్ కోసం కూడా. ఇంకా నేను చేసిన టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ అన్నీ ఎండ్ స్క్రీన్లో ఐకార్డ్లో ఇస్తాను, చూడండి. Please subscribe to my channel.